ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు స్వాగతం తెలియజేసుకుంటూ ఈరోజు పత్రికా విలేకరుల సమావేశంలో గౌరవ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ గారు, అలాగే వారితో పాటు అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు, అలాగే నాతో పాటు జగిత్యాల జిల్లా అధ్యక్షుడు మోరపల్లి సత్యనారాయణ గారు, మా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏలేటి మహిపాల్ రెడ్డి గారు, మల్లికార్జున రెడ్డి గారు, అలాగే ఫ్లోరిడా స్రవంతి రెడ్డి గారు, మా కిసాన్ మోర్చా నాయకుడు శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే సీనియర్ నాయకులు ఉప్పాల సుభాష్ గారు, శివరాజ్ గారు, అలాగే జిల్లా ఉపాధ్యక్షుడు
అరే ఆయన మాట్లాడేటప్పుడు తీసేయకుండా మాకు కదరా. ఇప్పుడు చార్జెస్ అయిపోయిందా గుర్తు. ఆయననే తీసేస్తావు మనం చెప్ప.
బీర్పూర్ ప్రెసిడెంట్
బీర్కూర్ ప్రెసిడెంట్ గారు వేదిక మీద తుంగూరు నరసయ్య గారు అండి, అలాగే జిల్లా ఉపాధ్యక్షుడు నాగొల్ల లక్ష్మీనారాయణ గారు, ఈ నియోజకవర్గ అసెంబ్లీ కన్వీనర్ రాజు గారు, మిగతా నాయకులందరూ కూడా దీని విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు.
తుంగూరు నర్సయ్య గారు, కాంగ్రెస్ ఎమ్మెల్సీ పెద్దలు జీవన్ రెడ్డి గారు ఈ మధ్య సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మీద సైలెంట్గా ఉన్నారు. 4 సంవత్సరాల క్రితం citizenship amendment act bill pass అయినప్పుడు ఆయన ముస్లింలందరినీ పోగు చేసుకొని జగిత్యాల్లో ఎంత పెద్ద రచ్చ చేసిండ్రో ఆ వీడియోలు మీ అందరికి మీ దగ్గర ఉన్నాయి. మరి ఇప్పుడు జీవన్ రెడ్డి గారు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఎలక్షన్లతోటి సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్కి మీ ఏంది ఎందుకు ముడిపెడుతున్నారు మీరు? హిందువుల ఓట్లు పోతాయనా? మీ నిజస్వరూపం ఆనాడే బయటపడ్డది కదా జీవన్ రెడ్డి గారు. ఆయన మాట్లాడే మాటలు అదేదో ఆయన చేసిన సభ అప్పుడు ఏదో పాకిస్తాన్ ఇస్లామాబాద్లో చేసినట్టున్నది అది వాతావరణం. జగిత్యాల్లో చేసిండు ఆయన, ఇస్లామాబాద్లో చేసినట్టున్నది అది.
సిఏఏని వ్యతిరేకిస్తాం, వాపస్ తీసుకుపోవాలి, హిందువులకి పౌరసత్వం ఇవ్వద్దు, ఎన్ఆర్సీ రావద్దు, ఆర్టికల్ 370 తోటి కశ్మీర్ నాశనమవుతుంది, అవన్నీ అని టోటల్గా ఒక పాకిస్తాన్లో ఉన్న వాతావరణం జగిత్యాల్లో తయారు చేసి టోటల్గా హిందువులకి వ్యతిరేకంగా తయారై ఫైనల్గా ఆయన పెద్ద మనిషి, ఆయనకి 74 సంవత్సరాలు ఉన్నాయి ఇప్పుడు. ఆయన అందులో మాట్లాడుకుంటూ మోదీ గారి మీద వ్యక్తిగత విమర్శలు కూడా చేసి అవహేళన చేస్తున్నాడు ముస్లింల మధ్యలో. నిజస్వరూపం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి గారి నిజస్వరూపం అది. ఈ దేశాన్ని ఏం చేయదలుచుకున్నారు? సందేశ్ ఖాళీలో హిందూ మహిళల్ని, అందంగా ఉన్న మహిళల్ని మరీ సెలెక్ట్ చేసుకొని పోయి టీఎంసీలో బలాత్కారం చేస్తుంటే నేటి ఇప్పుడు ఈ బెంగాల్లో ఇంకా రోహింగ్యాలు, బంగ్లాదేశ్కి వచ్చిన ముస్లింలకి వాళ్ళకి పౌరసత్వం ఇవ్వాలి అని కొట్లాడుతున్నారు జీవన్ రెడ్డి గారు. మరీ ఇంత దిగజారిపోవాల్సిన అవసరం ఉందా? ఆ వీడియోలు చూడండి, ఆయన ఎట్లా మాట్లాడుతున్నాడు, మోదీ గారిని ఎట్లా అవహేళన చేస్తున్నాడు, ముస్లింలతోటి కలిసి మోదీ గారి మీద మజాకులు చేస్తున్నాడు. ఇదేనా పెద్ద మనిషితనం? ఇటువంటి హిందూ వ్యతిరేక జీవన్ రెడ్డి గారికి, ఆయనలో ఉన్న హిందూ వ్యతిరేక భావాజాలానికి మనసు నొచ్చి కాంగ్రెస్ పార్టీ నుంచి రాజీనామా చేసి ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, హిందుత్వాన్ని బలపరచడానికి జగిత్యాల అసెంబ్లీలోని బీర్పూర్ మండల జెడ్పీటీసీ, సిట్టింగ్ జెడ్పీటీసీ మరియు ఆవిడ భర్త శ్రీమతి పద్మా రమేష్, ఆవిడ భర్త మాజీ ప్యాక్స్ చైర్మన్ పాత రమేష్ గారు ఇవాళ భారతీయ జనతా పార్టీ మోదీ గారి నాయకత్వంలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. రమేష్ గారిని పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. జెడ్పీటీసీ పద్మా రమేష్ గారు కొద్దిగా ఆరోగ్యం బాగాలేనందున జగిత్యాల్లోనే ఇప్పుడు మనం మాట్లాడుతుంటే అక్కడ ఆవిడ జాయినింగ్ కూడా అవుతా ఉంది. మా రాష్ట్ర నాయకులు కండువా ఉందా? మీ పార్టీ హిందువులకి స్వాతంత్రం నుంచి మోసం చేసుకుంటూనే వచ్చింది. మీరు ఇలా ఏ ముస్లింల కోసం అయితే పౌరసత్వం ఏమంటున్నారో ఇక్కడ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్లా, మరి గట్ల పౌరసత్వం ఇచ్చేది ఉంటే నువ్వు పాకిస్తాన్ ఎందుకు ఇచ్చిర్రు? మీ పార్టీ, మీ నెహ్రూ ఎందుకు ఇచ్చిండు పాకిస్తాను? ఈ ఆడికెళ్ళి హిందువులు, సిక్కులు, జైనులు, పార్సీలు, క్రిస్టియన్లు, బౌద్ధులు అందరు వచ్చినాక ఇక ముస్లింలు కూడా వస్తే మరి ఆ దేశంలో ఓడి ఉండాలి, ఆ దేశం ఖాళీ అవుతుంది కదా. దేశం ఇచ్చింది ఎందుకు? మీరు పార్టీషన్ చేసి దేశ విభజన చేసి దేశ ద్రోహుల్లాగా మిగిలిపోయారు మీ పార్టీ వాళ్ళు. మళ్ళా భారతరత్న అంబేద్కర్ గారికి వ్యతిరేకంగా జరిగింది పార్టీషన్. ఆయన రాసిన రాజ్యాంగంలో ఏడ కూడా సెక్యులర్ పదం లేదు. ఆ నెహ్రూ కూతురు ఎవరి పేరైతే ఇప్పటికి మీరు మాట్లాడుకుంటా ఓట్లు అడుక్కుంటారు, ఇందిరాగాంధీ 75లో మళ్ళా ముస్లింల ఓట్ల కోసం పాకులాడి సెక్యులర్ పదాన్ని చేర్చింది రాజ్యాంగంలో. సెక్యులర్ పదాన్ని చేర్చేటట్టయితే వాళ్ళ అయ్య నెహ్రూ దేశాన్ని విభజన ఎందుకు చేసిండు? ఇవాళ మీరు ఇట్లా చారిత్రక తప్పిదాలు, హిందువులకి మీరు చేసిన పాపాల్ని ఇలా నరేంద్ర మోడీ గారు కడుగుతుంటే మళ్ళా ఆయనకి వ్యతిరేకము, ఆయన మీద వ్యక్తిగత విమర్శలు, ముస్లింలని పోగు చేసుకొని అంత పిఎఫ్ఐలని పోగు చేసుకొని జగిత్యాల మీలాంటి పార్టీలు చేయబట్టి జగిత్యాల పిఎఫ్ఐ గడ్డ అయింది. అంత పిఎఫ్ఐలని పోగు చేసుకొని అదేదో ఆజాదీ ఆజాదీ అనుకుంటా కోరుతున్నాడు పెద్ద మనిషి వాళ్ళతో కలిసి. ఇది మీ నిజస్వరూపం జీవన్ రెడ్డి గారు.
ఎందుకు హిందువుల మీద ఇంత కసేందుకు? ఎందుకు ఇంకా పాపం మోస్తా ఉన్నారు, ఇంకా పాపం పెంచుకుంటా ఉన్నారు ఈ వయసులో? దేశం బాగుపడద్దా? ఇంకా మానభంగాలు కావాలనా హిందువులే? సందేశ్ ఖాళీ లాంటి ఇన్సిడెంట్స్ అన్ని రాష్ట్రాలలో చేస్తారా ఏంది? మీ భాష, మీ స్పీచ్లు వింటుంటే అదే రకంగా ఉన్నది. మళ్ళీ ఇప్పుడు సిఏఏ ఇంప్లిమెంట్ అయినప్పుడు ఎందుకు కామ్గా ఉన్నారు? ఎలక్షన్లు ఉన్నాయనే అంటే ఎలక్షన్లు అయినాక మీ వ్యవహారం ఏందో తెలుస్తలేదా, ఏముంటుందో అన్నది? అందుకని ఒక సిట్టింగ్ జెడ్పీటీసీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండగా మీకు దండం పెట్టి భారతీయ జనతా పార్టీలోకి వస్తున్నారు. కేవలం హిందువుల మనోభావాలు దెబ్బతీసి హిందూ వ్యతిరేక శక్తిగా తయారవుతున్న మీకు తయారవుతున్నది ఆల్రెడీ అలా కాంగ్రెస్ వాళ్ళు ఇలా సీనియర్ల రక్తంలోనే ఉంటుంది అది. మీకు దండం పెట్టి కాంగ్రెస్ పార్టీకి రామ్ రామ్ అని ఇవాళ మా రమేష్ అన్న భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది సతీ సమేతంగా. ఇదందరూ కూడా జగిత్యాల ప్రజలు కానీ ఉమ్మడి నిజామాబాదు, ఉమ్మడి కరీంనగర్ ప్రజలందరూ కూడా ఇవన్నీ గమనించాలండి. మన భావితరాలని, రాబోయే తరాలని కాపాడుకోవాలంటే మనకి మోడీ గారు తప్ప ఆస్కారం లేదు. ఆ రజాకార్ సినిమా చూస్తుంటే మళ్ళా హిస్టరీ రిపీట్స్ అన్నట్టు నాది సందేశ్ ఖాళీ. మరి ఇటువంటి నాయకుల్ని మనం ఎన్నుకుంటే మన ప్రాంతం కూడా గట్లనే అవుతుంది. ఆల్రెడీ పిఎఫ్ఐ గడ్డ అది జగిత్యాలు, ఈడ బోధనలోనేమో దొంగ పాస్పోర్ట్లు, మళ్ళీ మొన్న బెంగళూరులో కూడా బ్లాస్ట్ అయింది కదా, దానికి కూడా లింకు జగిత్యాలేనా? ఇక గిట్ల స్పీచ్లు ఇచ్చి కూడా తిరిగితే గట్లే ఉంటుంది. మరి నేను రమేష్ అన్న గారికి నిజంగా కూడా చేతులు జోడించి దండం పెడతా ఉన్నా.
సిఏఏ ఇంప్లిమెంట్ చేసినందుకు ఇవాళ రమేష్ గారు ఇవాళ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. కేవలం హిందుత్వ భావజాలంతో ధర్మాన్ని రక్షించడానికి ఆయన ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. ఆయన బీర్పూరు సారంగపూర్ ఉమ్మడి జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా ఉన్నారు. Thank you. చెప్పండి.
చోటాబాయ్ బడాబాయ్ ఒకటైరు, మోడీ రేవంత్ ఒకటై కుట్రలో భాగంగా తెలంగాణ గొంతు నొక్కుతున్నారని ఒక ఆరోపణ.
ఏమన్నా మా వెంకన్న కోమటిరెడ్డి వెంకన్ననేమో బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అంటుండు, బీఆర్ఎస్ వాడేమో మోడీ రేవంత్ ఒకటి అంటుండు, ఈ హరీష్ రావు ఏమో కాంగ్రెస్ బీజేపీ ఒకటే స్టంట్ అంటున్నారు. అంటే ఏది నిజము?
నిజంగా కూడా ఏ ఇద్దరు ఒకటి, నిజంగా కూడా ఏ ఇద్దరు ఒకటి.
బీఆర్ఎస్ నేతలు ఇదే కేటీఆర్, ఇదే హరీష్ రావు, ఇదే కవిత, వీళ్ళందరూ ప్రజలని, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలని ఏ రకంగా హ్యూమిలియేట్ చేసిండ్రో ఇవాళ they are tasting their own medicine. Humiliation ఏందో వాళ్ళకి అర్థమవుతుంది. మా ఇక్కడ రాఘవపేట్ మల్లాపూర్ మండల్లో నేను ఎలక్షన్ గెలిచినప్పుడు వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటే డీజేలు పెట్టుకొని వాళ్ళ మీద అరెస్టు చేసి 11-12 మంది కార్యకర్తల్ని పీడీ యాక్ట్లు పెట్టి జైళ్ళల్లో వేసి తండ్రి చనిపోతే కూడా బయటికి పంపలే దుర్మార్గులు వీళ్ళు. ఇవాళ సత్యపూసలు లెక్క మాట్లాడుతుర్రు, చేస్తుండ్రు. శుక్రవారం అట ఆయన హరీశ్వరరావు మాట్లాడుకుంటా శుక్రవారం అట ఆడపడుచుని తీసుకుపోయారట. మరి ఆడపడుచుకి శుక్రవారం నాడు ఆడ ఓబరాయ్ హోటల్ మీటింగ్లు చేయలే లిక్కర్ స్కామ్కి? వారాలు చూసి చేసినారు లిక్కర్ స్కామ్. ఓ ధన్పాల్ భాయ్, లిక్కర్ స్కామ్ పైసలు బాగా వస్తాయని శుక్రవారం నాడే చేసిరట మీటింగ్లని, లిక్కర్ స్కామ్ మీటింగ్లు.
సార్, మరి ఇన్ని రోజులు వదిలేసి ఎలక్షన్స్ ముందు అరెస్ట్ చేయడంలో అంతరం ఏంటి సార్?
ఈడీని అడుగు, మాకెట్ట తెలుస్తుందయ్యా? మేము అరెస్ట్ చేసినట్టు చెప్తున్నావు. చేస్తే బాధ మీతోటి, చేయకుంటే బాధ మీతో. ఏం చేసినా బాధనే. ఏ ఛానల్ మనది?
చట్టం సార్.
చట్టం. చట్టం తన పని తాను చేసుకపోతుంది, నువ్వు కూడా చేసుకో.
ఏం అడిగినా క్వశ్చన్.
మంచిగా ఛానల్ మీది చట్టం. కరెక్ట్ అడిగినావు. చట్టం నడుపుతున్నావు నువ్వు, చట్టం తన పని తాను చేసుకపోతుంది.
సార్, ఇప్పుడు ఈ అరెస్టు ఎవరికి ప్రయోజనం మరి? మీకా, కాంగ్రెస్కా, లేకపోతే
అవినీతి రహిత పాలనకి ప్రయోజనం.
లబ్ధి పొందేందుకు కావాలని అరెస్ట్ చేసిరు
మీ పేపర్లే అంతగానం రాసిండ్రు ఆమె అవినీతి మీద, ఆమె కరప్షన్ మీద, ఆమె కేఎస్టీ ట్యాక్స్ల మీద.
మమ్మల్ని?
మీ పేపరే ఇంత పెద్ద అడ్వర్టైజ్మెంటు, పెద్ద full page advertisement KST tax అని. దేశమంతా జిఎస్టీ యానివర్సరీ నాడు ఈడ కేఎస్టీ కూడా ఉన్నదని వేసింది మీ పేపరే.
అది అది ఓకే సార్.
నేనే వేసిన అడ్వర్టైజ్మెంట్.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే అరెస్ట్ జరిగింది ఓకే, కానీ కావాలని మమ్మల్ని ఇప్పటికే బీఆర్ఎస్ అనేది ఓడిపోయినది, కావాలని మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెడతానికి ఇప్పుడు అరెస్ట్ చేసిరు.
మళ్ళీ అరెస్ట్ ఓవర్ చేసిర్రండి.
అంటే ఇప్పుడు అరెస్ట్ చేసిరు అంటున్నారు ఎలక్షన్ల ముందు.
మేమెట్లా ఆన్సర్ ఇస్తాం అరెస్ట్కి?
మీరు
ఆవిడ చేసిన లిక్కర్ స్కామ్ల ఇన్వాల్వ్మెంట్ గురించి మేము ఛార్జ్ షీట్లలో చదువుకున్నది మేము చెప్పగలుగుతాం. కానీ అరెస్ట్ ఎందుకు చేసిండ్రు, ఎప్పుడు చేసిండ్రు, ఏ సమయం సందర్భం మాకెట్లా తెలుస్తుంది?
అరవింద్తో పాటు బీజేపీ నాయకులు చాలా మంది కవిత అరెస్ట్ అవుతుంది, అరెస్ట్ అవుతుంది అని చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు అరెస్ట్
ఛార్జ్ షీట్ చదివినాం కాబట్టి, అక్యూజ్డ్ కాబట్టి, ఆమె లింక్ ఉన్నది కాబట్టి అరెస్ట్ కావచ్చు అని మాట్లాడినాం.
అంటే ఎన్నికల ముందు చేయడం వల్ల ఎట్లాంటి ప్రతిఫలం, ఏం ప్రయోజనం పొందామని?
అంటే మీరు రాయలే. మళ్ళీ ఎన్నికలకి దానికి సంబంధం ఏందండి? మాకేం సంబంధం అండి? ఆమె క్యాండిడేట్ కూడా కాదు.
మిమ్మల్ని ఏడ పోటీ చేసినా అప్పట్లో పోటీ చేసి ఓడిస్తానన్నారు.
అంటే జైల్లో నుంచి నామినేషన్ ఇస్తారా?
తెలియదు సార్, మాకేం తెలుసు, మాకు తెలియదు, అది మాకు కూడా తెలియదు.
నాకు తెలియని ప్రశ్నలు నువ్వు ఎందుకు అడుగుతున్నావు నన్ను?
మిమ్మల్నే ఓడిస్తా అన్నారు కదా,
మరి అదే అడుగుతున్నా. మరి ఆమె అన్నది జైల్లో నుంచి నామినేషన్ ఇస్తారా? మరి క్వశ్చన్ మార్క్ పెట్టేయి.
అంటే ఇన్ని ఉన్నాయి కదా, మీకు కూడా ఒక అభిప్రాయం ఉంటుంది కదా అరెస్ట్ మీద కానీ అవన్నీ జరిగిన పరిణామాల మీద కానీ.
చెప్పినా కదా చట్టం తన పని తాను చేసుకోపోతుందని.
అది ఓకే సార్, ఆ చట్టం ఛానల్ చెప్పారు, మాకు చెప్పండి.
మీకు కూడా అదే.
We have nothing to do. Bharatiya Janata Party has nothing to do with any arrest in Delhi liquor scam. Be it Kavitha, be it Sisodia or who XYZ, whoever it is. BJP has nothing to do.
దేశంలో బీజేపీ నేతలు మినహా ఇతర పార్టీలు, ప్రతిపక్ష పార్టీలనే ఈడీ, సిబిఐ నోటీసులు ఇస్తుంది, అరెస్ట్ చేస్తుందని ఆరోపణలు ఉన్నాయి.
క్రిమినల్స్ అందరూ అవతల పార్టీలు ఏం చేయమంటావు మరి? అందుకే దేశంలో బీజేపీ కోటెత్తురు ప్రజలు. మా దగ్గర అవినీతి లేదని చేస్తుర్రు. అవినీతి ఉన్నదా మా దగ్గర? ఏడన్నా వినపడ్డదా? ఉన్నదా మరి?
సార్, మరి కర్ణాటక మాజీ సీఎం పైన పోక్సో కేసు.
సార్, రాష్ట్రంలో ఈడీ వచ్చిన తర్వాతే మోడీ వస్తుండని చెప్పేసి టీఆర్ఎస్ వాళ్ళు బలంగా చెప్తున్నారు. దాని మీద మీ కామెంట్ ఏంది?
మోడీతో పాటు ఈడీ వచ్చింది.
ఈడీ వచ్చిన తర్వాత మోడీ వస్తున్నా అనేసి బీఆర్ఎస్ వాళ్ళు నిన్ననే కొన్ని ఆరోపణలు చేశారు.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎప్పుడు వచ్చింది బయటికి? ఎంత ఎప్పుడు వచ్చింది బయటికి? ఎప్పుడు వచ్చింది?
లిక్కర్ స్కామ్ వచ్చిన నుంచి ఇప్పటి వరకు అరెస్ట్ కాలేదు కదా.
అరే రామా అని అడిగింది చెప్పండి.
2022.
2000 ఆఖరికి సెప్టెంబర్ అక్టోబర్ అట్లా.
22.
అంతకుముందు మోడీ రాలే మన రాష్ట్రానికి? రాలేదా? మరి
అంటే అది బీఆర్ఎస్లో ఆరోపణ కదా సార్. మరి మీరు దానికి మీరు ఖండిస్తారా లేకుంటే ఏమంటారు? మీరు సమాధానం చెప్పండి సార్. అది మళ్ళీ మాకే క్వశ్చన్ చేస్తారు మీరు, మేమే సమాధానం చెప్పమని.
మీరు కూడా అదే ఈ ప్రశ్ననే జవాబు.
సార్, మరి
ఈ ప్రశ్ననే జవాబు.
సార్ కర్ణాటక మాజీ సీఎం పైన ఒక పోక్సో కేసు ఉంది, మరి దానిపైన మీ అభిప్రాయం?
తెలియదు నాకు. ఇప్పుడు ఒకటి వైరల్ అవుతున్నది ఇంకోటి, అంటే ఏమనుకోవద్దు, ఎవరో సోషల్ మీడియాలో మహేష్ గౌడ్ 9999 తూర్పు గోదావరి జిల్లా కొత్తపేటలో కేసీఆర్ విగ్రహాలు తయారయ్యట. ఇప్పుడు వచ్చింది, వైరల్ అవుతుంది. ఏం చేస్తున్నావు కేటీఆర్ అని పెట్టిండు. ఏంది ఇది? తూర్పు గోదావరి జిల్లా కొత్తపేటలో కేసీఆర్ విగ్రహాలు తయారీ, ఏం ప్లాన్ చేస్తున్నావు రా కేటీఆర్ అట.
అది మీకనా?
తిరుగుతుంది, వైరల్ అవుతున్నది.
కొత్తపేట
కొత్తపేట అన్నట.
ఇది అసలు ఇంపార్టెంట్.
దీనికి కూడా బీజేపీకి సంబంధమా?
ఇది అసలైన
చలింగే.